భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. సూర్య సంక్రమణ పర్వదినం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి దినమే సంక్రమణం. అటువంటి మకర సంక్రమణం ప్రతి ఒక్కరూ కూడా అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ముఖ్యంగా భారతీయ సనాతన హైందవ ధర్మంలో ముఖ్యమైనటువంటి పాత్ర ఏంటనంటే, మన పూర్వీకులను ఈరోజు మనం తలుచుకుంటూ ఏవైతే కొత్త వస్త్రాలనే మనం ధరిస్తున్నామో అటువంటి కొత్త వస్త్రాలన్నింటినీ కూడా మూలన పెట్టి వాళ్ళకి సమర్పణతో, అంకిత భావంతో సమర్పించడం. అట్లాగే మనం ఈరోజు మూడు పూట్ల భోజనం చేస్తున్నామంటే దానికి కర్త, కర్మ, క్రియ ఒక అత్యద్భుతమైనటువంటి భగవంతుడు చూపించినటువంటి రూపమే రైతు. అటువంటి రైతులందరికీ కూడా మనం కృతజ్ఞతాభావంతో వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటూ ఈరోజు అత్యంత వైభవంగా మకర సంక్రమణం జరుపుకుంటాం. భారతీయ హైందవ సనాతన ధర్మంలో వీరులకు, భారతీయ హైందవ సనాతన ధర్మం యొక్క రక్షకులకు, భారతీయులందరికీ కూడా మకర సంక్రమణం శుభాకాంక్షలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్.